The Simpsons అనే ఒక కార్టూన్ షో ఉంది. ఈ షోలో భవిష్యత్తులో జరిగే ప్రపంచ సంఘటనలు ముందే ఊహిస్తుందని చాలా ప్రసిద్ధి. ఇందులో డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా అవుతాడని కూడా ముందే చూపించారు. స్మార్ట్ వాచ్లు సాధారణంగా ఉపయోగంలోకి రావడానికి చాలా ముందే ఈ షోలో కనిపించాయి. టెక్స్టింగ్లో ఆటో కరెక్ట్ ఫీచర్ని కూడా ముందే చూపించారు. వీడియో కాల్స్ నిజంగా వచ్చే ముందే దశాబ్దాల కిందటే ఇవి సాధారణంగా ఉపయోగిస్తున్నట్టు చూపించారు. అందుకే చాలా మంది అమెరికన్లు the Simpson భవిష్యత్తుకు సంకేతాలు ఇస్తుంది అని నమ్ముతారు. ఈ రోజు వీడియోలో అలాంటి అంచనాల గురించి మాట్లాడుకుందాం. ఈ షో నుంచి సుమారు 20 అంచనాలు మనం హైలైట్ చేయవచ్చు. ఇవి ఇప్పటికే చూపించినవే కాబట్టి కొన్ని నిజంగా జరిగే అవకాశం ఉంది. డొనాల్డ్ ట్రంప్ రాజకీయాల్లోకి రాకముందే ఆయన అధ్యక్షుడిగా అవుతాడని ఊహించారు. ఈ అన్ని అంచనాలను ఇప్పుడు మీతో పంచుకుంటాను. వచ్చే 365 రోజుల్లో ఏవి నిజమవుతాయో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ముందుగా ఒక చిన్న డిస్క్లైమర్.
ఒక చిన్న లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చాలా కష్టపడుతున్నాం వీడియోస్ కోసం.
ఈ అంచనాలు జ్యోతిష్కం లేదా రాశి ఫలాల ఆధారంగా కావు. రచయితలు ప్రపంచ ట్రెండ్స్ని గమనించి భవిష్యత్తు ఎలా ఉండొచ్చో ఊహిస్తారు. చాలాసార్లు వారి ఊహలు నిజమవుతుంటాయి. మొదటి అంచనా, రోజువారీ ప్రయాణానికి ఎగిరే కార్లు, ఫ్లయింగ్ కార్స్. ఈరోజు ఎలక్ట్రిక్ వాహనాల గురించి ప్రతి చోట చర్చ జరుగుతుంది. మైలేజీ కన్నా రేంజ్పై ప్రజలు దృష్టి పెడుతున్నారు. బ్యాటరీ లైఫ్, ఉపయోగించే సమయం ముఖ్యమైంది. కోవిడ్కు ముందు ఈవీల గురించి పెద్దగా మాట్లాడలేదు. కోవిడ్ తర్వాత మాత్రం ఈవీలు చాలా వేగంగా గ్లోబల్ టాపిక్ అయ్యాయి. రవాణాలో తదుపరి అడుగు ఎగిరే కార్లే కావచ్చు. ఈరోజు ఈవీ కార్లు, ఈవీ బైక్స్ పూర్తిగా సాధారణంగా కనిపిస్తున్నాయి. అలాగే దగ్గర భవిష్యత్తులో ఎగిరే కార్లు కూడా సాధారణంగా అనిపించవచ్చు. 2 సీట్ల ఎగిరే టాక్సీలు రావచ్చు. ఇవి ముఖ్యంగా షార్ట్ డిస్టెన్స్ ప్రయాణాలకు ఉపయోగపడతాయి. స్కూల్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి ట్యూషన్కు ఎగిరిపోవడం ఊహించండి. దీనివల్ల ట్రాఫిక్ బాగా తగ్గుతుంది. సింప్సన్ ఈ అవకాశాన్ని ముందే ఊహించారు. రెండో అంచనా, మనుషులు శాశ్వతంగా మార్స్లో నివసించడం. ఎలన్ మస్క్ మార్స్లో జీవితం సాధ్యం చేయడానికి చురుకుగా పనిచేస్తున్నాడు. ఇప్పుడు ఆయన విజన్ మరింత రియలిస్టిక్గా అనిపిస్తుంది. మనుషులు భూమిపై ఎలా ఖండాలన్నింటిలో విస్తరించారో అలాగే మార్స్ పైన విస్తరిస్తారని షో సూచిస్తుంది. అక్కడ పుట్టిన వాళ్ళను ఒకరోజు మార్టియన్స్ అని పిలవవచ్చు. మూడో అంచనా, ఇంట్లో రోబోట్ సేవకులు. ఈరోజు ఇంటి పనులు నిర్వహించడం పెద్ద సమస్య. యంత్రాలు ఉన్నా ఎవరు వాడాలి అనే విషయంపై కుటుంబాల్లో గొడవలు వస్తుంటాయి. భవిష్యత్తులో రోబోట్లు అన్ని పనులు చేస్తాయి. బట్టలు ఉతకడం, తలుపులు తెరవడం, రిమోట్ తీసుకురావడం అన్నీ రోబోట్లే చేస్తాయి. కుటుంబ సభ్యులను అడగాల్సిన అవసరమే ఉండదు. నాలుగవ అంచనా, మరణం తర్వాత క్రయోజెనిక్ ఫ్రీజింగ్. ఈ విషయాలపై ఇప్పటికే చాలా వరకు మీకు తెలిసే ఉంటుంది. భవిష్యత్తులో శవాలను పాతిపెట్టడం లేదా దహనం చేయడం ఉండకపోవచ్చు. శరీరాలను అత్యల్ప ఉష్ణోగ్రతలో భద్రపరుస్తారు. చాలా దూర భవిష్యత్తులో మళ్లీ బ్రతికించే అవకాశం కోసం కొన్ని ప్రసిద్ధ వ్యక్తులను పాతిపెట్టకుండా ఫ్రీజ్ చేయవచ్చు. శతాబ్దాల తర్వాత టెక్నాలజీ వాళ్ళను మళ్లీ జీవితంలోకి తీసుకురావచ్చు. ఐదో అంచనా, సముద్రంలో నగరాలు. మనుషులు ఒకప్పుడు మైదానాల నుంచి పర్వతాలకు వెళ్లారు. దుబాయ్ దగ్గర ఇప్పటికే కృత్రిమ దీవులు నిర్మిస్తున్నారు. తదుపరి అడుగు సముద్రం కింద జీవించడం కావచ్చు. భవిష్యత్తులో సముద్రం అడుగున జీవితం సాధారణం కావచ్చు. ఆరవ అంచనా, మానవ టెలిపోర్టేషన్. ఈ వీడియోని నేను ఎక్కడో ఉండి రికార్డ్ చేస్తుంటే మీరు వేరే ప్లేస్లో ఉండి చూస్తున్నారు. 100 సంవత్సరాల క్రితం ఇది ఎవరి ఊహకి అందేది కాదు. ఈ రోజు వెంటనే శరీరంగా ప్రయాణించడం అసాధ్యంగా అనిపిస్తుంది. కానీ ఒకరోజు ఎవరో ఒక్కసారిగా నా పక్కనే కనిపించవచ్చు. క్షణాల్లో ప్రపంచం ఎక్కడికైనా లేదా మార్స్కైనా వెళ్ళగలగడం సాధ్యం కావచ్చు.
ఏడవ అంచనా, universal basic income. Elon Musk ఇటీవల ఒక పాడ్కాస్ట్లో దీని గురించి మాట్లాడారు. కొందరు 2026కే ఇది మొదలవుతుందని అంటున్నారు. ప్రపంచం నెమ్మదిగా ఆ దిశగా వెళ్తుంది. తమిళనాడులో ఉరిమై తోగే పథకం ఉంది. కేంద్ర ప్రభుత్వాలు కూడా నేరుగా డబ్బు ఇస్తున్నాయి. భవిష్యత్తులో ప్రతి అకౌంట్కి కనీస మొత్తం వస్తుంది. బతకడానికి పని చేయాల్సిన అవసరం ఉండకపోవచ్చు. ఎనిమిదవ అంచనా, కోర్టులో ఏఐ జడ్జీలు. ఈ రోజు జడ్జీల తీర్పులపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భావోద్వేగాలు, పక్షపాతం ఉంటాయని అంటారు. ఏఐ భావోద్వేగాలు ఉండవు. అందుకే భవిష్యత్తులో కోర్టులో ఏఐ తీర్పులు ఇవ్వవచ్చు. తొమ్మిదవ అంచనా, బ్రెయిన్ చిప్స్. టెక్నాలజీ మన శరీరానికి మరింత దగ్గర అవుతుంది. తదుపరి అడుగు మెదడులో చిప్ అమర్చడం. ఆలోచనలతోనే మాట్లాడడం సాధ్యం కావచ్చు. 10వ అంచనా, పూర్తిగా క్యాష్లెస్ ప్రపంచం. ఇండియాలో ఇది ఇప్పటికే చాలా దగ్గరగా ఉంది. 2020 నాటికి పూర్తిగా క్యాష్లెస్ వ్యవస్థ రావచ్చు. 11వ అంచనా, జంతువులు మనుషులతో మాట్లాడడం. ఏఐ ద్వారా జంతువుల శబ్దాలను మన భాషలోకి అనువదించవచ్చు. 12వ అంచనా, తక్షణ భాషా అనువాద ఇంప్లాంట్లు. ఈ టెక్నాలజీ ఇప్పటికే ఉంది. 2026 నాటికి సాధారణం కావచ్చు. 13వ అంచనా, పూర్తిగా ఆటోమేటెడ్ స్కూల్స్. భవిష్యత్తులో ఉపాధ్యాయుల స్థానంలో ఏఐ ఉండవచ్చు. 14వ అంచనా, హోలోగ్రామ్. స్క్రీన్లలో స్థానంలో 3D holograms రావచ్చు. 15వ అంచనా, చంద్రుడిపై థీమ్ పార్కులు. 16వ అంచనా, మానవ క్లోనింగ్ సాధారణం కావడం. 17వ అంచనా, మైండ్ అప్లోడింగ్. ఆలోచనలను ఇంటర్నెట్లోకి అప్లోడ్ చేయడం ద్వారా డిజిటల్ అమరత్వం పొందొచ్చు. 18వ అంచనా, ఆలోచనలపై ప్రభుత్వ నిఘా పెట్టవచ్చు. 19వ అంచనా, మాన్యువల్ డ్రైవింగ్ ముగింపు. డ్రైవర్లెస్ కార్లు సాధారణం అవుతాయి. 20వ అంచనా, శరీరాలను మార్చుకోవడం. మనుషులు దుస్తులను మార్చుకున్నట్లు శరీరాలను మార్చుకోవచ్చు. ఇవే 2026కి సింప్సన్ అంచనాలు. ఏది నిజమవుతుందో కామెంట్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ అలాగే షేర్ కూడా చేయండి. Thank you.